ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways vascular centre.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు కన్య రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే చంద్రగ్రహణం వస్తుంది సెప్టెంబర్ 7న, పితృపక్షాలు వస్తున్నాయి, దేవి నవరాత్రులు కూడా వస్తున్నాయి కదా. సో వీళ్ళందరూ ఈ రాశి వారు ముఖ్యంగా ఎలా సద్వినియోగం చేసుకోవాలో కూడా దయచేసి తెలియజేయండి.
సో ఈ వచ్చే పండగలు యాక్చువల్గా వీళ్ళకి అదృష్టం బాగుండి ఈ పండగలు టైం వీళ్ళకి కోఇన్సిడెన్స్గా వచ్చింది. ఎందుకంటే కన్యరాశి వాళ్ళకి గ్రహణం యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద పడుతూ ఉంది, ఈ రాశి వాళ్ళ మీద పడుతుంది, సీరియస్గా పడుతుంది.
పడుతుందండి,
రెండోది, వేరే ఇప్పుడు గ్రహాలు సెప్టెంబర్ 15th ఏదైతే 4 గ్రహాలు మారుతున్నాయో వాటి యొక్క ఇంపాక్ట్ వీళ్ళకి ప్రతికూలంగా ఉండబోతుంది, నెగటివ్ ఎఫెక్ట్ పడుతుంది.
వామ్మో.
కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే రాశి. ఎందుకంటే ఈ కన్యరాశి వాళ్ళకి అన్ని రాశుల కంటే ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది కన్యరాశి వాళ్ళు. రెండోది, ఈ టైంలో వీళ్ళకి చాలా మంది జాబులు కోల్పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే,
చాలా మంది జాబులు పోతాయి. ఇలా 2-3 విషయాలు కంబైన్ చేస్తూ కనుక చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ మంత్ మీరు అన్నారు చూసారండి, గ్రహణం ఇది ఒక క్రైసిస్ని క్రియేట్ చేస్తుంది. ఈ ఒక క్రైసిస్ నుంచి ఫుల్ స్టాప్ పెట్టేసి బయటకు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది.
బయటపడేస్తుందా?
ఈ 2 hour 30 minutes ఆ గ్రహణం యొక్క డ్యూరేషన్ సరిగ్గా కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే ఈ వీళ్ళకున్న దోషాలు ఇప్పుడే పోతాయి. లేదంటే అది మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ 3-4 మంత్స్ దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. రెండోది, మీరు చెప్పిన పితృపక్షాలు వీళ్ళు చాలా శ్రద్ధగా భక్తిగా చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే గ్రహణం వీళ్ళ రాశి మీద కొంచెం ఎఫెక్ట్ పడింది, వేరే గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. ఏమవుతుందంటేనండి, వన్ షాట్ అనేది అంటారు చూడండి, ఒక దెబ్బకు 2 పెట్లు అన్నట్లు వీళ్ళకి ఏ ఏ గ్రహాలకు పోతుంది, పితృదేవతలకు చేసినట్లు ఉంటుంది. అలా 2-3 ప్రాబ్లమ్స్ కలిసి ఉండటం వల్ల ఒక్కసారి మనం పరిహారం చేసుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ సొల్యూషన్ పోతుంది అనమాట. మనం కన్యరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా కన్యరాశిలో ఉంటాయి. పేరు బలం కనుక చూసుకున్నాం అనుకుంటే వీళ్ళకి టో, పా, పీ, పు, షం, నా, ఠా, పే, పో లెటర్స్ అంతా మనకి ఇందులో ఉంటాయి అక్షరాలు.
ఓకే
మనం ఇందాక చెప్పుకున్న విధంగా వీళ్ళకి సెప్టెంబర్ 17th సూర్యుడు మారుతూ ఉన్నారండి, కుజుడు 13th మారుతూ ఉన్నాడు. మిగతా 2 గ్రహాలు ఏమనగా అవి మనకి సెప్టెంబర్ 15th మారుతూ ఉన్నాయి. అవి ఏమేం గ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు. ఈ యొక్క గ్రహాల యొక్క ఇంపాక్ట్ వీళ్ళకి చాలా ప్రతికూలంగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ 15 డేస్ కనుక చూసుకుంటే వీళ్ళకి ధనచ్ఛేదం, విపరీతంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థాన నాశనం, జాబ్ కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అనుకోని విధంగా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఫస్ట్ తర్వాత అగైన్ ధనచ్ఛేదం, స్థాననాశనం, అర్ధప్రాప్తి, అర్ధక్షయం అంటే ధనం కోల్పోతారు, ధనం విపరీతంగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లేస్ వాళ్ళు ఉన్న ప్లేసుల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది జాబ్ కానివ్వండి, ఉండే ప్లేస్ కానీ మనం చెప్పుకోవచ్చు.
ఓకే
ఫస్ట్ హౌస్లో వీళ్ళకి సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే శారీరకంగా అలసట ఉంటుంది. మనకి మహర్షులు ఏం చెప్తారంటే దేహార్తి సత్వం సంతాపకాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతో రవి అని మనకి చెప్తూ ఉంటారు. దీంట్లో చూసుకుంటే దేహార్తి శరీరం నందు చాలా బాధ ఉంటుంది, సంతాపం అంటే బాధ ఉంటుంది, మనసులో సంకోచం ఉంటుంది, కాలాతిక్రమం టయానికి భోజనం చేయకపోవటం, బంధువులతోటి మిత్రులతోటి ఎక్కడైనా సరే మనస్పర్ధలు వచ్చి గొడవలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వైఫ్కి ట్రావెల్ చేసేటప్పుడు కానీ వైఫ్కి కానీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది శని. రెండోది హార్ట్ పేషెంట్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే జన్మరాశిలో సూర్యుడు అంత మంచిది కాదని చెప్తూ ఉంటారు మనకి. సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే జాబ్లో ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. ఒక రెండు స్టెప్లు ఎప్పుడు వెనక్కి తీసుకొని ఉండటం ఈ టైంలో చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి, ప్రతి దాంట్లో రిస్క్ తీసుకోకుండా. అయితే కుజుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ ఇదంత మంచి పొజిషన్ కాదు అని మనకి చెప్తారు. ఏ ప్రకారంగా అంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాద్ ధనకే కుజ అని చెప్తూ ఉంటారు. ఈ టైంలో వీళ్ళంతా వీళ్ళే పోయి బ్యాడ్ పీపుల్ని కలుస్తూ ఉంటారు. రెండోది వాళ్ళతో కలిసామే అని మళ్ళీ భయపడుతూ ఉంటారు. తర్వాత సర్వకార్య వినాశనం, ఏదైనా కనుక పని చేస్తే ఈ టైంలో వీళ్ళకి కలిసి రాదు. రెండు గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి, ఒకటి సూర్యుడు, రెండోది కుజుడు. ఈ రెండు గ్రహాలు చాలా ఫైరీ ప్లానెట్స్, అగ్రెసివ్గా ఉంటాయి అన్నమాట. వీళ్ళ మీద చాలా దుడుకుతనం ఉంటుంది, క్యాజువల్నెస్ పెరిగిపోతుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతూ ఉంటుంది. బట్ ఇదే టైంలో వేరే వాళ్ళని వీళ్ళు సఫర్ అయ్యే అవకాశం, వీళ్ళు వేరే వాళ్ళని సఫర్ చేస్తారు.
ఓ
అందుకని వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా సమాజంలో గౌరవం పోయే పనులు జరుగుతూ ఉంటాయి సహజంగా. అంటే ఏదో ఒక అగౌరవం, ఏదో ఒక పనిలో బై మిస్టేక్ are by ఉద్దేశపూర్వకంగా చేయటం, దాంట్లో వీళ్ళు పట్టుబడిపోతారు.
వదిలేండి.
ఇలాంటి జరుగుతూ ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. శుక్రుడు ఇంకా వాళ్ళకి 12th హౌస్లో ఉండటంతో ఇది కూడా మంచి పొజిషన్ కాదని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకేం చెప్తారంటే కృష్యాది సర్వకార్య విఘ్నం అని చెప్తారు. ఏదైనా కనుక హార్డ్ వర్క్ చేస్తే, బిజినెస్ చేసిన, అగ్రికల్చరల్ చేసిన అందులో ఆటంకాలు వచ్చేస్తాయి. అంతేకాని మహద్భయం, అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రుపీడ, సో శస్త్రపీడ అంటే ఆయుధాల ద్వారా కానివ్వండి, లేదంటే వాహనాలు నడిపేటప్పుడు గాయాలు కానీ ఇవన్నీ అవకాశం ఎక్కువగా ఉంటుంది. గుప్త రోగాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఎక్కడ కూడా అనుకూలంగా లేదు.
ఏ రకంగా కూడా
ఇది కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన మాసం అని మనం చెప్పుకోవచ్చు.
రైట్. సో నక్షత్రాల ప్రకారం కూడా అలాగే ఉందండి.
సహజంగా ఆల్మోస్ట్ కోరిలేషన్ అలానే ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వీళ్ళకి మృత్యు భయము, నాశనము, కలహము చూపిస్తూ ఉందండి. అంటే అనుకున్న కార్యక్రమం ముందుకు పోకుండా ఆగిపోతుంది, పాడైపోతుంది, తద్వారా గొడవలు అవుతాయి, తద్వారా విపరీతంగా భయపడిపోతారు.
ఇది ఒక చైన్. రెండోది బట్ ఓవరాల్గా సంపదలు అయితే వచ్చేసి సౌఖ్యంగా ఉంటారు. ఫైనల్ అవుట్కమ్ అందులో భయపడవలసిన అవసరం అయితే లేదు. హస్తా నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. ఈ రెండు పాజిటివ్. బట్ నాశనము, మరణము, కలహము, మృత్యుభయం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మృత్యుభయం ఉంటుంది కాబట్టి అసలు ఉంటామో ఉండమా, మరణం ఇప్పటిదాకా జరిగింది ఏదో ఆగిపోయింది, ఇక ఫ్యూచర్ ఉంటుందో లేదో, ఈ టైపు ఒక టఫ్ అయిన సిచ్యువేషన్స్ ఒకసారి కేర్ఫుల్గా ఉండాలి. అలానే చిత్తా నక్షత్రం వాళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, లాభం ఉంటుంది, పాజిటివ్. నెగిటివ్ సైడ్ చూసుకుంటే వీళ్ళకి నాశనము, మరణము, మృత్యు భయము చూపిస్తుంది. కొంచెం వీళ్ళు పరిహారాలు అవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఉత్తర ఫాల్గునే వాళ్ళకి అగైన్ పశు నాశనం చూపిస్తుంది, కేర్ఫుల్గా ఉండాలి. చిత్తా నక్షత్రం వాళ్ళకి వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బ్లడ్లో చేంజెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే పర్టికులర్గా లేడీస్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. బ్లడ్ రిలేటెడ్ ఒక అనీజీ డిస్కంఫర్ట్ చాలా ఎక్కువ ఫీల్ అవుతారు వీళ్ళు. ఈవెన్ జెంట్స్ కూడాను షార్ప్ వెపన్స్ ఏమన్నా హిట్ అయ్యి వాళ్ళ బ్లడ్ని వాళ్ళు కళ్ళ చూసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
రైట్.
చాలా కేర్ఫుల్గా ఉండాలి వీళ్ళు, ఏ గ్రహం కూడా అనుకూలంగా లేదు కాబట్టి.
కన్యా రాశి వారికి ఏ రకంగా చూసినా కూడా అంత అనుకూలంగా ఈ నెల లేదు కాబట్టి ఎలాంటి పరిహారాలు సూచిస్తారండి?
ఈజీగా ఫస్ట్ సింపుల్గా చేసుకునేది ఓం నమః శివాయ మంత్రాన్ని గ్రహణం పట్టి దగ్గర నుంచి గ్రహణం విడిచే వరకు ఒకే ఆసనంలో కూర్చొని శుభ్రంగా జపం చేస్తే ఆ మంత్రసిద్ధి వీళ్ళకి వస్తుందండి. ఇవి కాకుండా వాళ్ళకి ఇంకేమన్నా గురువుల ద్వారా వచ్చిన మంత్రాలు, లేదంటే ఒక మంత్రం తీసుకుని మధ్యలో వదిలేసినా, లేదంటే వీళ్ళు వాలంటీర్గా ఏదైనా మంత్రంకి పికప్ చేసుకున్నా కానీ దాని డూస్ అండ్ డోంట్స్ ఎట్లా ఉంటాయి కాబట్టి కూర్చొని ఒక ఆసనంలో మొత్తం కనుక చేస్తే ఆ మంత్రసిద్ధి వస్తుంది. ఆ మంత్ర ప్రభావంతో వీళ్ళు రక్షించబడతారు. The best ఓం నమః శివాయ. బట్ ఇంకేమైనా వాళ్ళకి ఆల్రెడీ కొన్ని మంత్రాలు ఉండే వాళ్ళ ఇష్టదైవము అవి కూడా తీసుకొని ఈ టైంలో చేస్తే ఆ మంత్రసిద్ధి వస్తుంది. రెండోది, మనం గ్రహణం యొక్క నియమాలు వీళ్ళు చక్కగా పాటించాలి, లేదంటే గ్రహణం యొక్క ఇంపాక్ట్ల మీద చాలా సీరియస్గా ఉంటుంది. రెండోది, వీళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం లేదంటే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా జరిపించుకోవాలి.
Okay.
The worst case at least దేవాలయానికి వెళ్ళేసి దేవాలయంలోనే చేయించుకోవాలి. ఇది అయిపోయిన వెంటనే వీళ్ళు ఇంకా పుణ్యతీర్థాలు, నది స్నానం ఇవి చేసుకుంటే ఇంకా బెస్ట్. శ్రీశైలం వెళ్ళగలిగితే వీళ్ళు కనుక స్పర్శలింగ దర్శనం చేయటం, అక్కడ రుద్రాభిషేకం చేసుకోవటం, అక్కడ నుంచి చండీ హోమం ఒక లైన్లో మొత్తం చేయించుకుంటే, లేదంటే ఎనీ ప్రసిద్ధ దేవాలయాలకి వాళ్ళకి అనాదిగా వస్తున్న టెంపుల్స్కి వెళ్ళి క్షేత్ర దర్శనం చేస్తే చాలా వరకు రక్షించబడుతుంటారు.
రైట్.
వీటితో పాటు ఇంకెవరైనా కనుక ఇబ్బందులు బాగా పడుతూ ఉంటే వాళ్ళ ఇంట్లోనే చండీ హోమం, చండీ పారాయణం చేసుకున్నా, లేదంటే మృత్యుంజయ హోమం వాళ్ళ ఇంట్లో చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఎవరైనా పొలిటికల్గా ఉండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ టైంలో పొలిటికల్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. వాళ్ళు రాజశ్యామల హోమం చేయించుకున్నా, లేదంటే మనకి చండీ హోమం, బగళాముఖి ఇలాంటి ఏవి చేయించుకున్నా కానీ కొంచెం ఉగ్రరూపమైన దేవతలు చేసుకుంటే ప్రొటెక్షన్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ టైంలో. ఇంకా వీళ్ళ బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే వాళ్ళు ఇండివిజువల్గా ఏ జాతకం చూపించుకొని వాళ్ళు ఏ ఏ దశ నడుస్తుందో ఆ దశకు సంబంధించిన గ్రహం ప్లస్ ఆ గ్రహానికి అధిపతి అయిన మనకి అందులో దశ మహావిద్యలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మహావిద్యకు అనుకూలంగా ఉంటుంది. ఇలా రెండు కాంబినేషన్ కనుక చెప్పుకుంటే హైలీ ప్రొటెక్టివ్గా ఉంటారు. ఇది కొంచెం రిస్కీగా ఉంటుంది, డబ్బులు అవుతుంది. బట్ అది చేయించుకోగలిగితే కనుక, అంటే వీళ్ళకున్న ప్రొఫైల్ని బట్టి, ఇప్పుడు పొలిటీషియన్లు హై లెవెల్లో ఉంటారు, వాళ్ళకి రిస్క్ ఎందుకంటే ఒక పూజ ఇవన్నీ చేయించుకుంటే అయిపోతుంది కదా, సింపుల్గా ఉంటుంది.
అదే మరి
ఎందుకంటే వాళ్ళకి they do lot of impact on the society. ఒక CEO ఉన్నారు, ఒక మిడ్ లెవెల్ ఎంప్లాయీ ఉన్నారు, లేదంటే ఒక పొలిటీషియన్ ఉన్నారు, ఇంకొకరు ఎవరో ఉన్నారు, లేదంటే ఒక ఫేమస్ డాక్టర్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ద్వారా అనేక జీవితాలు బాగుంటాయి కాబట్టి వాళ్ళ కింద చాలామంది ఆధారపడి ఉంటారు. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, వాళ్ళ కింద ఎంతోమంది ఎంప్లాయీస్ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ ఇవి చేయించుకుంటూ ఉంటే ఆ యొక్క ఇంపాక్ట్ వీళ్ళకి ఎక్కువగా పడదని చెప్పుకోవచ్చు.
రైట్, చాలా సంతోషం సురేష్ బాబు గారు. కన్యా రాశి వారికి కొంచెం అనుకూలంగా ఉండదు, బట్ దాన్ని అనుకూలంగా ఉండేలా మార్చుకోవాలంటే ఎలాంటి రెమెడీస్ చేయాలో కూడా మీరు సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.